నా పేరు డాక్టర్ బాబు, నర్సాపురం PHC medical ఆఫీసర్ని. సో ప్రస్తుతము వర్షాలు పడుతున్నాయి. సో గ్రామాలలో అంటువ్యాధులు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ అంటువ్యాధులు ప్రబలకుండా వారి యొక్క వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని అందజేస్తున్నాను. సో మామూలుగా వర్షాలు పడిన తర్వాత దోమలు అనేవి ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ దోమలు పెరగడం, దోమకాటు వలన ముఖ్యంగా మనకు మలేరియా, మెదడు వాపు వ్యాధి, చికెన్ గున్యా, అలాగే డెంగ్యూ జ్వరం అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జ్వరాలన్నీ చాలా ప్రాణాంతకమైనవి. అలాగే ప్రజలు చాలా ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దోమల నుంచి వచ్చే వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి ఎక్కువ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ మలేరియా, చికెన్ గున్యా, అలాగే ఈ యొక్క మెదడువాపు వ్యాధి, డెంగ్యూ వ్యాధి ఇవన్నీ కూడా తీవ్రమైన జ్వరంతో అలాగే నొప్పులతో రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిమందికి ఆకలి తక్కువ కావడము, తర్వాత వాంతులు కావడం ఉంటుంది. అదే డెంగ్యూ జ్వరం అయితే అది ఇంకా కొద్దిగా ప్రాణాంతకంగా తీవ్రంగా రావడానికి అవకాశం ఉంటుంది. డెంగ్యూ వ్యాధి మూడు రకాలుగా వ్యాపిస్తుంది. డెంగ్యూ జ్వరము, డెంగ్యూ హెమరేజిక్ జ్వరము, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అని. సో డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వచ్చేటప్పటికి ఆ యొక్క వ్యక్తికి జ్వరం అనేది ఎక్కువ కంట్రోల్ కాకుండా, అలాగే వాంతులు ఎక్కువ కావడము, అలా ఆకలి చాలా తక్కువగా ఉండడము, తర్వాత ఒంట్లో ఎక్కడైనా రక్త ప్రసరణ అనేది ఆగకుండా కంటిన్యూగా మూత్రంలో రక్తం పోవడము, అలాగే శరీరంలో ఎక్కువ రక్తం సంబంధించిన రక్త ప్రసరణ సంబంధించిన ర్యాష్ అలాంటి రావడంతో సో మనిషి కోమాలోకి పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సమయంలో ఆ యొక్క మనిషిని స్పెషలిస్ట్ డాక్టర్లతో వైద్యం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి జబ్బుల నుంచి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి అనుకుంటే ఖచ్చితంగా పరిసరాల పరిశుభ్రత పాటించాలి. అలాగే మన గ్రామంలో కానీ, ఇంటి చుట్టుపక్కల కానీ, ఇంట్లో కానీ దోమల పెరుగుదలను అరికట్టేటట్టు చూసుకోవాలి. ముఖ్యంగా ఈ వర్షాలు వచ్చిన తర్వాత ఇంటి బయట ఎక్కడైనా చిన్న చిన్న గుంతలలో నీరు నిల్వ ఉంటే దోమలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాలువలలో ఏదంటే వేస్ట్ ఎక్కువ వేస్తూ ఉంటే కాలువలో నీరు పోకుండా అక్కడ కూడా దోమలు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పరిసరాల్లో ఉన్న నీరు ఎక్కడైతే నిల్వ ఉందో అక్కడ వీలైన తొందరగా నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ నీరు అలాగే నిల్వ ఉంటే అక్కడ దోమ పెరగకుండా ఈ వేస్ట్ ఆయిల్ కానీ, కిరోసిన్ కానీ, డీజిల్ అలాంటి ద్రావణం వేస్తే ఈ దోమల నుంచి దోమల లార్వాలు కూడా పెరగకుండా అవి నశింపబడతాయి. అలాగే ఈ యొక్క ఇంటి చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో పనికిరాని వస్తువులు మనం పారవేస్తూ ఉంటాము. కొబ్బరి బోండాలు కానీ, టైర్లు కానీ, ప్లాస్టిక్ సామాన్లు కానీ అలాంటి చోట వర్షం పడినప్పుడు నీరు నిల్వ ఉండి దోమ పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాంటి దోమ వలన ఎక్కువగా ఈ డెంగ్యూ వ్యాధిని రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారానికి ఒకసారి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఇలాంటి వేస్ట్ పదార్థాలు ఏమైనా ఉంటే వాటిని పారేయాలి. అలాగే నీరు నిల్వ చేసే తొట్లు బాగా శుభ్రపరచుకొని ఆ రోజంతా ఆరబెట్టుకోవాలి. ఇది వారానికి ఒకసారి ఫ్రైడే డ్రై డే లాగా పాటిస్తూ ఉండాలి. ఆల్రెడీ మన గ్రామంలో ప్రతి శుక్రవారము ఈ ఏఎన్ఎంస్ కానీ ఆరోగ్య కార్యకర్తలు, ఆశాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా గ్రామంలో ఇంటింటికి తిరిగి ఈ యొక్క ఫ్రైడే డ్రై డే యొక్క ప్రాముఖ్యతను చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా వారి యొక్క నీరు నిల్వ ఉంచుకున్న పాత్రలను కానీ ఏదైతే గచ్చులు కానీ వాటిని శుభ్రం చేసి ఆరబెట్టుకొని చెప్పడం జరుగుతుంది. సో ఇది ప్రతి ఒక్కరు కూడా పాటిస్తూ ఉంటే వీలైనంత వరకు మనకు గ్రామాలలో దోమల పెరుగుదల ఎక్కువ లేకుండా ఉంటుంది. అలాగే దోమకాటు ఉంటూ ఉండాలి. అలాగే మనం ఏదైనా ఆహారం చేసినప్పుడు దాని మీద ఈగలు వాలకుండా, దోమలు వాలకుండా దాని మీద మూత పెట్టి ఉంచాలి. అలాగే ఎక్కడైనా తాగే నీటికి సంబంధించిన పైప్ లైను ఏదైనా కలుషిత నీటితో కలిసే అవకాశం ఉంటే వెంటనే సంబంధిత అధికారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అది యొక్క వాటర్ కంటామినేట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ వర్షాకాలంలో ఏదైనా కలుషితమైనా కానీ నీరు మనకు ఈ యొక్క వ్యాధులు రాకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క దోమల పెరుగుదల అరికట్టు, అలాగే దోమల కాటు నుంచి దోమ కాటు నుంచి జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతి ఒక్కరూ ఇంటి లోపల పరిశుభ్రత పాటించాలి, ఇంటి బయట కూడా పరిసరాల పరిశుభ్రత పాటించాలి. అలాగే దోమతెరలు వాడుతూ ఉండాలి. ఇంట్లో ఉన్న కిటికీలకు వీలైనంత దోమలు రాకుండా మెష్ వాడుతూ ఉండాలి. అలాగే ఈ సాయంకాలం కూడా ఎక్కువగా బయట ఉండకుండా దోమకాటు నుంచి జాగ్రత్త తీసుకోవాలి. ఇంట్లో కూడా దోమకాటు నివారించే ఈ ఆల్అవుట్ ఏదైతే ఉందో ఆల్అవుట్ కానీ, లిక్విడ్ కానీ, కాయిల్స్ కానీ ఇవన్నీ వాడుతూ ఉండాలి. అలాగే ఈ కలుషితమైన నీరు నుంచి వచ్చే జబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రాకుండా ఉండాలంటే మనం మంచినీరు తాగుతూ ఉండాలి, వేడి చేసుకొని చల్లార్చుకొని తాగుతూ ఉండాలి. అలాగే మనం తినే ఆహారం కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండే ఆహారం తీసుకుంటూ.